Janasena TDP BJP ఉమ్మడి అభ్యర్థిగా కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి పంతం నానాజీ పేరును జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు. తనపై ఎంతో నమ్మకంతో పవన్ కళ్యాణ్, చంద్రబాబు కాకినాడ రూరల్కు అభ్యర్థిగా ప్రకటించడం చాలా ఆనందంగా ఉందని నానాజీ సంతోషం వ్యక్తం చేశారు. విజేతగా నిలిచిన వారికి కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని బహుమతిగా ఇస్తానని భరోసా ఇచ్చారు. సాధారణ పరిపాలన దిశగా తమ ఉమ్మడి ప్రభుత్వం పనిచేస్తుందని నానాజీ తెలిపారు.
Kakinada rural constituency mandate Janasena party యొక్క మ్యాండేట్ నాకు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మా మిత్రపక్ష నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మా చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారికి, అట్లాగే మా పొలిటికల్ సెక్రటరీ హరిప్రసాద్ గారికి, తదితర పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ ఈ మ్యాండేట్ బీఫామ్ రావడానికి, నా పేరు అనౌన్స్ చేయడానికి కారణమైనటువంటి మా జన సైనికులు నాయకులు 5 సంవత్సరాల నుంచి ప్రతి కార్యక్రమంలోనే నాకు సహకరించి 5 సంవత్సరాలు జనసేన పార్టీ యొక్క ఉనికిని అడుగు అడుగుని చాటినటువంటి ఈ జన సైనికులు అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ విజయం, ఈ సీట్ తెచ్చుకున్న విజయం నా ఒక్కరిదే కాదు, వీళ్ళందరిదే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అట్లాగే గత 3-4 నెలలుగా తెలుగుదేశం ఒక కార్యకర్తలు అయితే ఏంటి, నాయకులు అయితే ఏంటి, అందరూ కలిసి మేము ప్రచారాన్ని తిరుగుతూ ఉన్నాం. వారందరి యొక్క సహకారాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే భారతీయ జనతా పార్టీకి చెందిన కార్యకర్తలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ.